హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పైన ఫొటోస్ని యాడ్ చేశాను కదా, సేమ్ అలానే ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్ ఈ విధంగా రావాలి. ఈ రెండు నెక్స్కి పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఈ విధంగా బ్లౌజ్ వచ్చినప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మనకు వచ్చిన ఆది బ్లౌజ్ చూసారా ఎలా ఉందో? పోట్లీ బటన్స్ని ఇలా పై వైపుకే స్టిచ్ వేశారు, ఇన్విజిబుల్గా స్టిచ్ వేయలేదు. మీకు కొంచెం ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను. ఇలా పై వైపుకేమో నీట్గా ఉంది, దీన్నే ఫినిషింగ్ అంటారు. లోపల వైపును చూసారా ఇలా ఉన్నాయో పోట్లీ బటన్స్. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటూ ఉంటాయన్నమాట. ఇలా ఖర్చు లోపలికి పోకుండా పై వైపునే స్టిచ్ వేశారు. బ్లౌజ్ వేసుకున్నప్పుడేమో బాగుంటుంది, కానీ లోపల ఫినిషింగ్ అనేది బాగుండదు. బ్లౌజ్ నీట్గా కుదరాలి, కరెక్ట్గా రావాలి అంటే ఫినిషింగ్ ఎంత బాగా ఇచ్చామంటే బ్లౌజ్ అంత నీట్గా కుదురుతుంది. ఫినిషింగ్ బాగా ఇవ్వాలి అంటే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేయడం కొంచెం లేట్ అవుతుంది. ఇలా మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో కొన్ని రిమార్క్స్ ఉన్నాయి. ఈ రిమార్క్స్ అన్నీ నోట్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్నే బేస్ చేసుకుని మనకిచ్చిన రిమార్క్స్ని నోట్ చేసుకొని ఇప్పుడు మనకు వచ్చిన ఈ బ్లౌజ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తూ మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలో చెప్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఇక్కడ నేను 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, ఎందుకంటే designerblouse ఒకవేళ పేపర్ క్యాన్వాస్తో నెక్స్ట్ డిజైన్ చేయాలి కాబట్టి లైనింగ్ 1.25 మీటర్ వరకు తీసుకోవాలి. నేనైతే 1 మీటర్ తీసుకున్నాను. లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. frontopenblouse కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ మిగిలిన ఈ చిన్న పీస్ కూడా మనకి ఎక్కడో ఒక దగ్గర యూజ్ అవుతుంది, అంటే మెడ పీసుకి కానీ, అందువల్ల పడేయకూడదు. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకుందాం. మనకు వచ్చిన ఆది బ్లౌజ్ నుంచి బ్లౌజ్ పొడవు, చెస్ట్ లూజ్, నడుము లూజ్, ఆర్మ్ హోల్ లూజ్ ఇవన్నీ తెలుసుకుంటే మనం ఈజీగా బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పొడవుని చెక్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గరికి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ డాట్ దగ్గర కొంచెం లాగినట్టుగా తీసుకోండి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి బ్లౌజ్ పొడవు చెక్ చేస్తే 14 ఇంచెస్ ఉంది. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. టోటల్గా ఖర్చుతో సహా 15.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇలా ఆది బ్లౌజ్ని రైట్ సైడ్ ఇలా ప్లేస్ చేస్తాను. కానీ లోపల స్టిచ్చెస్ అన్నీ విప్పేస్తున్నారు, అంటే బ్లౌజ్ టైట్ అవ్వడం వలన. చూసారా, హ్యాండ్ దగ్గర కూడా పోట్లీ బటన్స్ ఇలాగే స్టిచ్ వేస్తున్నారు.
మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఫినిషింగ్ గురించి మీరు అడుగుతూ ఉంటారు కదా, ఫినిషింగ్ బాగా రావాలంటే ఫినిషింగ్ నీట్గా ఎలా ఇవ్వాలి అని. ఇవన్నీ ఫినిషింగ్లో భాగమే. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఆది బ్లౌజ్లో స్టిచ్చెస్ అన్నీ విప్పేసి ఉన్నారు, అందువల్ల రాంగ్ సైడ్ చెస్ట్ లూజ్ తీసుకుంటున్నాను, రైట్ సైడ్ కరెక్ట్గా రాదు. ఇలా చంక క్రింది వైపు నుంచి రెండవ సైడ్ చంక క్రిందికి ఎక్కడైతే స్టిచ్చెస్ విప్పేస్తున్నారో అక్కడ వరకు చెస్ట్ లూజ్ని చూసుకోవాలి. 36 సైజ్ బ్లౌజ్. ఓకేనా? 36ని 4 చేత భాగిస్తే 9 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి మన బ్లౌజ్ పొడవు ఎటు తీసుకున్నాము, నడుం లూజ్ని ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ క్లయింట్ స్టిచ్చెస్ విప్పేటప్పుడు నడుం లూజ్ దగ్గర కూడా స్టిచ్చెస్ విప్పేశారు, అందువల్ల లూజ్ అయిందన్నారు. ఒక స్టిచ్ అయితే వేయాలి. నేను బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు నడుం లూజ్ 30 ఇంచెస్ ఉంది, అంటే 7.5 ఇంచెస్కి నడుం లూజ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా టేప్తో చెక్ చేసుకుంటే ఇలా 1కి 2 సార్లు చూసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ కొంచెం ఎక్కువైనా చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి, తక్కువైంది అంటే చంక దగ్గర టైట్గా పట్టేసినట్టు ఉంటుందన్నమాట. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 8.5 ఇంచెస్ ఉంది, కానీ 8.25 ఇంచెసే ఉంది మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు 8.5 ఇంచెస్ ఉంది, అందువల్ల నేను 8.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ కాస్త టైట్ అయింది అన్నారు, అందువల్ల బాడీ మెజర్మెంట్స్ కూడా తీసుకున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ కదా, ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నడుం లూజ్ 7.5 ఇంచెస్, డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇటు సైడ్ కూడా ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపల వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. షోల్డర్ కరెక్ట్గా 2.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. ఇక్కడ మెడ పీస్ కోసం పావు ఇంచ్కి మార్క్ చేశాను. నెక్ కరెక్ట్గా 2 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. నేను హాఫ్ ఇంచ్ బ్లౌజ్ పొడవుని పెంచాను. నెక్ డీప్ కూడా హాఫ్ ఇంచ్ క్రిందికి వచ్చేస్తుంది. ఇది కూడా క్లయింట్ని అడిగి తన ఇష్టానికి బ్యాక్ నెక్ డీప్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ దించాను బ్లౌజ్ బ్యాక్ నెక్ కూడా, అంటే బ్లౌజ్ పొడవు పెంచాను, బ్యాక్ నెక్ డీప్ కూడా హాఫ్ ఇంచ్ క్రిందికి మార్క్ చేశాను. ఇక్కడ డిజైనర్ నెక్ని డ్రా చేస్తున్నాను. పై వైపున 2 ఇంచెస్కి, అలాగే ఇలా 2 ఇంచెస్ దగ్గర 3 మార్కింగ్స్ ఇచ్చాను. ఎందుకంటే 3 scallops వస్తాయి. ఈ scallops వచ్చేసి ఈ నెక్ వెడల్పుకి బయట వైపుకి రావాలి. ఓకేనా?
లేదంటే నెక్ క్లోజ్ అయినట్టుగా ఉంటుంది. ఇలా కొంచెం బ్రాడ్తో ఈ నెక్ షేప్ని నేను పేపర్ క్యాన్వాస్తో మార్క్ చేసి నెక్స్ట్ పైపింగ్ని కూడా యాడ్ చేస్తాను. ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి 5.5 ఇంచెస్ ఇస్తే సరిపోతుంది. క్లయింట్ ఆర్మ్ హోల్ లూజ్ ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అది సరిపోతుంది అన్నారు. అందువల్ల మళ్ళీ 8.25 ఇంచెస్కి మార్క్ చేశాను. అందువల్ల ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మధ్యలో ఈ రెండు లైన్స్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా కర్వ్డ్ స్కేల్ని కానీ లేదా ఫ్రీ హ్యాండ్తో అయినా ఇక్కడ మధ్యలో మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇలా వాళ్ళ చెస్ట్ లూజును బట్టి ఫుల్ షోల్డర్ని ఆర్మ్ హోల్ డౌన్ని కరెక్ట్గా మార్క్ చేసాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయితే బ్లౌజ్ కరెక్ట్గా కుదురుతుంది. నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరీ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కంటే ఈ డాట్ హైట్ అనేది 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచుకి రెండు వైపులా మార్క్ చేసుకొని ఇక్కడ క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి లైన్ని డ్రా చేసి కట్ చేసేయండి. అప్పుడు నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పేపర్ క్యాన్వాస్తో ఈ బ్యాక్ నెక్ని డిజైన్ చేస్తాను కాబట్టి నెక్ దగ్గర మాత్రం కట్ చేయకూడదు. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది కదా ఫ్రెండ్. మీకు ఎక్కడైనా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఈ టక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి స్టిచ్చింగ్లో. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక మన మెథడ్లో సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. లైనింగ్ క్లాతే కాబట్టి ఇలా 4 ఫోల్డింగ్ సమానంగా కాకుండా కొంచెం ఇలా పైకి క్రిందికి మార్క్ చేస్తే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ లైనింగ్ క్లాత్లో క్రాస్ అనేది ఎక్కువ ఉంది చూస్తున్నారా, అందువల్ల ఎక్కడికైతే ఈ లైనింగ్ క్లాత్లో క్రాస్ ఉంటుందో అక్కడికి ఈ ఎల్ షేప్ స్కేల్ని ప్లేస్ చేసి అక్కడికి లైన్ని డ్రా చేసుకో. చూసారా ఫ్రెండ్స్, రెండు వైపులా లైనింగ్ ఎంత కట్ అయిపోయిందో. ఇలా కట్ అయిపోతే మనకి బ్లౌజ్కి సరిపోదు.
ష్రింక్ చేసినప్పుడు తప్పకుండా ఇలా ఎర్రర్స్ వస్తాయి. అందువల్ల లైనింగ్ ఖచ్చితంగా మీడియం సైజ్ బ్లౌజెస్ కానీ పెద్ద సైజ్ బ్లౌజెస్కి 1 మీటర్ తీసుకోండి. 80 సెంటీమీటర్లు చిన్న సైజ్ బ్లౌజెస్కి సరిపోతాయి. చిన్న సైజ్ బ్లౌజెస్ కూడా ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి అంటే 1 మీటర్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 6.5 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 11.5 ఇంచెస్. షార్ట్ హ్యాండ్స్ని మార్క్ చేయమన్నారు. ఈ హ్యాండ్స్ని అంటే ఈ లైనింగ్ క్లాత్ని కట్ చేశాక పఫ్ హ్యాండ్స్ కావాలన్నారు. అందువల్ల ఒరిజినల్ క్లాత్లో ఏమో పఫ్ హ్యాండ్స్ని కట్ చేస్తాను. స్టిచ్ చేసేటప్పుడు ఈ లైనింగ్ క్లాత్కి పై వైపున చిన్న పీస్ని యాడ్ చేసి ఈ పఫ్ హ్యాండ్స్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు 6.5 ఇంచెస్. ఇక్కడ హ్యాండ్స్కి పైపింగ్ వేస్తున్నాను కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 7.5 ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ డౌన్ ఈ సైజ్ బ్లౌజ్కి 3.5 ఇంచెస్ సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 11.5 ఇంచెస్, మధ్యలోకి 5.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కూడా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. మనకి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 8.25 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8 ఇంచెస్కి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా ఈ హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ కర్వ్ షేప్ అనేది ఇలా రావాలి. హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ ఇలా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. కొంచెం కర్వ్ ఇవ్వడం వలన మనకి చంక దగ్గర లూజ్ రాకుండా ఉంటుంది. కటింగ్లో ఏమీ చేయనవసరం లేదు. స్టిచ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం కర్వ్ షేప్లో ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. చూసారా హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో. ఈ లైనింగ్ క్లాత్ని కట్ చేశాక పఫ్ హ్యాండ్స్ అన్నారు, అందువల్ల లోత్ అయితే తీయట్లేదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేశాక క్రింది వైపున మాత్రం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. నేనైతే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు పేపర్ మీద కట్ చేసి ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటాను. అందువల్ల ఖచ్చితంగా పేపర్ మీద కట్ చేసే ఈ పేపర్ని బేస్ చేసుకొని నేను లైనింగ్ క్లాత్ని కట్ చేస్తాను. ఈ చంక దగ్గర మాత్రం ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు apexpoint అంటే ఏంటి, అపెక్స్ టు అపెక్స్ డిస్టెన్స్ అంటే ఏంటి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అస్సలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీకు చాలా క్లియర్గా princess cutblouse అనేది అర్థమవుతుంది. ఏ సైజ్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్ వెడల్పు ఎలా ఇవ్వాలి కూడా చూద్దాం. ఇలా ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఈ ఆది బ్లౌజ్ నుంచి ఇలా నీట్గా ప్లేస్ చేసి ఈ పై వైపున షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ 6 ఇంచెస్ ఉంది. కానీ ఇక్కడ మనం డిజైనర్ నెక్ని డిజైన్ చేస్తున్నాం కాబట్టి నెక్ డీప్ అనేది కొంచెం ఎక్కువ ఇవ్వాలి, ఓకేనా? నెక్ డీప్ డిజైనర్ నెక్ కదా, మన ఇష్టానికి డీప్ ఇవ్వకూడదు. క్లయింట్ని అడిగి మనం నెక్ డీప్ అనేది ఇవ్వాలి. నేనైతే 6 ఇంచెస్కే మార్క్ చేస్తున్నాను. స్టిచ్ చేసేటప్పుడు చూద్దాం. మరి క్లోజ్ అయినట్టుగా వస్తుంది అంటే 6.5 లేదా 6.75 ఇంచెస్ వరకు మార్క్ చేస్తాను. ఇక్కడ మనకి నెక్ వెడల్పు 2 ఇంచెస్కి ఒక్క పాయింట్ కదా, సేమ్ అలానే మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నెక్ అయితే వస్తుంది, ఫ్రంట్ నెక్ అనేది చూసారా ఇలా. నెక్స్ట్ అపెక్స్ పాయింట్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. మనకు వచ్చిన ఆది బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్. ఈ క్రాస్ కట్ బ్లౌజ్లో apexpoint ఎక్కడుందనేది కరెక్ట్గా తెలియదు కాబట్టి నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. princess cut blouse అనేసరికి షోల్డర్ నుంచి మనకి చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్కి కరెక్ట్గా 9.5 ఇంచెస్ దగ్గర apexpoint అనేది ఉంది. ఈ అపెక్స్ పాయింట్ని మనం బాడీ మీద ఎలా తీసుకోవాలో కూడా చెప్తాను. షోల్డర్ నుంచి చెస్ట్ ఎక్కడికైతే ఎత్తుగా ఉంటుందో ఇలా మనం బాడీ మీద మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. చూసారా, 9.5 ఇంచెస్ దగ్గర apexpoint అనమాట. కరెక్ట్గా 9.5 ఇంచెస్కి apexpoint అయితే మార్క్ చేశాను. Next apex to apex gap. మీరు అడుగుతున్నారు కదా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఎందుకు తగ్గిస్తున్నారు అని, ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ అపెక్స్ టు అపెక్స్ అంటే ఈ చెస్ట్ నుంచి ఈ చెస్ట్కి ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకోవాలి. ఇక్కడ 7.5 ఇంచెస్ వచ్చింది కదా, 7.5 ఇంచెస్లో సగం అంటే 3.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ, ఓకేనా? ఇక్కడ చెస్ట్ టు చెస్ట్ గ్యాప్ కాబట్టి ఇది అపెక్స్ టు అపెక్స్ అనమాట. 3.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ మార్క్ చేశాను. కానీ నడుం దగ్గర చెస్ట్ అనేది దూరం ఎక్కువ ఉండదు, దగ్గరకు ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఎందుకు తగ్గిస్తామో, పై వైపున చెస్ట్ దగ్గర గ్యాప్ ఎక్కువ ఉంటుంది, నడుం దగ్గర గ్యాప్ ఉండదు. అందువల్ల ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసేయాలి, లేకపోతే నడుం దగ్గర లూజ్ వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. అలాగే ఇక్కడ చెస్ట్ మీడియం చెస్ట్ కాబట్టి నేను 2.5 ఇంచెస్ మార్క్ చేశాను. చెస్ట్ హెవీగా ఉంటుందనుకోండి 3, 3.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ అంటే 1.5 ఇంచెస్ నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నేనైతే ఈ చెస్ట్ సైజుని బట్టి నేను 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. మీరు డైరెక్ట్గా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేయడం రాకపోతే ఈ క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కరెక్ట్గా మధ్యలోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్కి ఇలా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసి ఈజీగా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా నీట్గా ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవాలి.
ఈ చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఒక హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ ఎక్కువతోనే క్రాస్గా ఇక్కడ తీసేయాలి. ఇవన్నీ క్లాత్ మీద కట్ చేయలేము, అందువల్ల పేపర్ మీద కట్ చేసేసి ఈ ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసామనుకోండి, మనకి princess cut blouse అనేది కరెక్ట్గా కుదురుతుందన్నమాట. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం మీరు ఇక్కడ డాట్ని వేసుకుంటాము అంటే ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఇవ్వాలి. లేదు డాట్ ఇవ్వము అంటే క్రింది వైపున పై వైపుకి ఇక్కడ 1 ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడికి మార్క్ చేసేయాలి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ని మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ 1 ఇంచ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపు ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఎక్స్ట్రా ఇవ్వకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్ మరి పొడవైపోతుంది. మీరు ఫ్రంట్ సైడ్ సైడ్ జాయింట్ వైపు డాట్ వేసుకుంటాము అంటే మాత్రం, అంటే చెస్ట్ హెవీగా ఉంటేనే డాట్ వేసుకోవాలి, చెస్ట్ మీడియంగా ఉంటే డాట్ అవసరం లేదు. నేనైతే రెండు వైపులా డాట్ వేస్తున్నాను. నెక్స్ట్ నడుం లూజ్ దగ్గర కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మధ్యలో ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు దగ్గర మాత్రం క్లాత్ని వదిలేసి అక్కడి నుంచి నడుం లూజ్కి మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చునిచ్చేసి ఇలా పేపర్ని మార్క్ చేశాను కదా, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేయాలి. నెక్ దగ్గర మాత్రం కట్ చేయొద్దు, ఎందుకంటే పేపర్ క్యాన్వాస్తో ఈ నెక్ని డిజైన్ చేసి నెక్స్ట్ పైపింగ్ని యాడ్ చేస్తాను. నేనైతే ఈ ఫ్రంట్ సైడ్ సైడ్ జాయింట్ వైపు డాట్ వేస్తున్నాను, అందువల్ల క్రింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువే క్రింది వైపున ఉంచేసాను. మీరు డాట్ స్టిచ్ వేయము అంటే క్రింది వైపున మాత్రం 1 ఇంచు దగ్గరికి క్రాస్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఇలా పేపర్ని బేస్ చేసుకొని నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ ఈ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసి పేపర్ మీద కట్ చేసాం కాబట్టి చూసారా, ఇవన్నీ ఎర్రర్స్ అన్నీ పోతాయి. princess cut blouse టైట్గా పట్టినట్టు ఉంటుంది చెస్ట్ దగ్గర అనే వాళ్ళకి ఈ మెథడ్ చాలా యూజ్ అవుతుంది. చాలా నీట్గా వస్తుందన్నమాట కప్ షేప్ అనేది. ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఈజీగా కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ లైనింగ్ మీద ప్లేస్ చేసి frontopenblouse కాబట్టి ఓపెన్స్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఈ రెండు వైపులా ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసి కట్ చేశాను. ఇక్కడ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు చెప్పారు పఫ్ హ్యాండ్స్ కావాలని, అందువల్ల బుట్ట మరీ ఎత్తుద్దన్నారు. అందువల్ల 2.5 ఇంచెస్కి హైట్ మార్క్ చేశాను. వెడల్పు కూడా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఈ పై వైపున 1.5 లేదా 1.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా మధ్యలో అంటే ఖర్చు దగ్గరికి మధ్యలోకి మార్క్ చేసుకొని ఇలా షేప్ రావాలి.
ఈ విధంగా మార్క్ చేసుకొని పఫ్ హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. లైనింగ్కి మాత్రం నేను స్టిచ్ చేసేటప్పుడు పై వైపున కొంచెం క్లాత్ని యాడ్ చేసి హ్యాండ్స్ని అయితే స్టిచ్ వేస్తాను. లోతు కూడా కట్ చేయలేదు, స్టిచ్ చేసేటప్పుడే లోతును కూడా కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఓపెన్ సైడ్ ప్లేస్ చేసుకొని ఇలా కరెక్ట్గా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మనకు చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే మనకి స్టిచ్చింగ్లో ఈజీగా ఉంటుంది. క్లాత్ కూడా బాగా సఫిషియెంట్గా ఇచ్చారు. చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్ ఒరిజినల్ క్లాత్ అయితే. ఫ్రంట్ పార్ట్ కూడా నాకు ఎక్కడ జాయింట్స్ రాలేదు. హ్యాండ్స్ కూడా జాయింట్స్ రాకుండా ఈజీగా క్లాత్ అయితే సరిపోయింది. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి పేపర్ క్యాన్వాస్తో నెక్స్ట్ని ఎలా డిజైన్ చేసుకోవాలి, పైపింగ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని చాలా సింపుల్గా ఈజీగా ఫాస్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.